SREENEWS మీ NEWS.
నమస్తే, welcome to Sri news.
Mahabubabad జిల్లా కేంద్రంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు.
పద్మమాలాధరాం పుణ్యాం పుణ్యగంధాం.
మహోదయ నగర్లోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గుట్టపై వెలిసిన స్వయంభూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి తిరు కళ్యాణ మహోత్సవంలో భారీ సంఖ్యలో భక్తులు పాల్గొని కళ్యాణాన్ని తిలకించారు. ఉదయం నుంచే మహిళలు, భక్తులు కుటుంబ సభ్యులతో ఆలయానికి చేరుకుని స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. వేద పండితుల మంత్రోచ్చరణలతో ఆలయ ప్రాంగణం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. భక్తుల కోరికలు తీర్చే కొంగు బంగారమైన శ్రీ స్వామివారు ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని ఈ గుట్టపై కొలువైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారికి 3 ఏళ్లుగా కళ్యాణ మహోత్సవం నిర్వహిస్తున్నామని, చెంచులక్ష్మి మహాలక్ష్మీలతో శ్రీలక్ష్మీ నరసింహస్వామి వారికి కళ్యాణ మహోత్సవం నిర్వహించామని ఆలయ పూజారి తెలిపారు.
ఉండేటువంటి యొక్క మహాపాత మహోదయ స్కూలు యొక్క దగ్గరలో ఉండేటువంటి యొక్క నరసింహాద్రి గుట్టపై స్వామివారు వేంచేసి గత 8 సంవత్సరాలుగా నిర్విఘ్నంగా స్వామివారికి తిరుకళ్యాణ మహోత్సవము నిర్వర్తిస్తున్నాము. ఆ స్వామి స్వయంభుగా విచ్చేసి ఆ భక్తులు కోరుకునే కోరికలు నెరవేరుస్తూ కొంగు బంగారంగా వేసి అనేక మంది యొక్క కోరికలు తీర్చుకునేటువంటి యొక్క స్వామి ఈ యొక్క కోరికలు తీర్చు తాను ఈ యొక్క దినదిన అభివృద్ధి చెందుతూ ఉన్న ఈ దేవాలయానికి భక్తులందరూ కూడా సాధారణంగా వచ్చేసి ఈ యొక్క దేవాలయానికి అభివృద్ధికి పాటుపడాలని చెప్పేసి మేము విన్నవించుకుంటున్నాం. మనం శ్రీ స్వామివారి కళ్యాణ మహోత్సవం నిర్వర్తించుకున్నాము. ఈ కళ్యాణ మహోత్సవంలో మొట్టమొదటిగా విశ్వక్సేన ఆరాధన, వాసుదేవ పుణ్యావాచనము, రక్షాబంధనము, అలాగే స్వామివారి యొక్క రక్షాబంధనము, వస్త్రధారణము, స్వామివారికి జీలకర్ర బెల్లము, కన్యాదానము, ఇటువంటి అక్షతారోపణము బ్రహ్మముహూర్తంలో చేసి ఈ స్వామివారికి లోక సంరక్షణార్థము స్వామివారికి ఈ యొక్క కళ్యాణ మహోత్సవం అందరూ కూడా ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండి ధనదానాలు అభివృద్ధి చెందుతూ పాడి పంటలతో అభివృద్ధి చెందుతూ ఈ యొక్క దేవాలయం అభివృద్ధి చెందాలి. ప్రజలందరూ కూడా వారి వారి యొక్క గృహాల్లో అనేక శుభములు కలగాలని చెప్పేసి ఈ యొక్క లోక సంరక్షణార్థం ఈ యొక్క తిరుకల్యాణ మహోత్సవం నిర్వహించడం అనేది. జై లక్ష్మీ నరసింహ.
నర్సంపేట బైపాస్ రోడ్ మహోదయ పాత మహోదయ స్కూల్ దగ్గర ఉన్నటువంటి నృసింహాద్రి గుట్ట మీద గత 3 సంవత్సరాల నుండి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణోత్సవము భక్తులందరి చేత నిర్వహించబడుతుంది. దానికి అక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులందరూ మరియు ప్రజలందరూ కూడా, భక్తులందరూ కూడా వారి యొక్క అమూల్యమైనటువంటి ఆర్థిక సహాయ సహకారాలతోని ఆ కళ్యాణం శ్రీ లక్ష్మీ నరసింహ కళ్యాణాన్ని వైభవోపేతంగా నిర్వహిస్తున్నారు. దానికి ఈరోజు మనకుండేటువంటి నవీన్ కానీ, ప్రవీణ్ కానీ మరియు కార్యకర్తలందరూ కూడా భక్తులు వాలంటీర్గా విచ్చేసి మరి ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా ప్రత్యేక అభినందనలు. ఆ తర్వాత రామచంద్రాపురం, రెడనాయక్ కాలనీ, సుందరనాయక్ కాలనీ, మిగతా ప్రాంత వాసులందరూ కూడా భక్తి శ్రద్ధలతోని వారికి ఉన్నటువంటి కోరికలను భగవంతుడు తీరుస్తూ ఈ కళ్యాణోత్సవాన్ని రంగరంగ వైభవోపేతంగా నిర్వహిస్తున్నారు. కాబట్టి వాళ్ళకు భగవంతుని యొక్క ఆశీస్సులు ఉంటాయి. అదేవిధంగా విచ్చేసినటువంటి మరి ప్రజాప్రతినిధులు మరియు మిగతా తదితర భక్తులందరూ కూడా చక్కగా ఈరోజు ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అదేవిధంగా మహా అన్నదానం అనేది ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నాం. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మహా అన్నదానాన్ని నిర్వహిస్తున్నాము. ఆ నిర్వహించేటువంటి కార్యక్రమానికి అన్నదాతలందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఎందుకంటే ప్రతిసారి కూడా ఆ దాతలకు మరి భగవంతుని యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఈ మహా అన్నదానాన్ని నిర్వహిస్తున్నటువంటి మరి దాతలందరికీ కూడా మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
Sri news, Sri news, Sri news, me news.